Hi JEE aspirants, parents, welcome back to my channel. Release of admit cards అయితే రిలీజ్ అయిపోయినాయి, ఆల్రెడీ ఎప్పుడో రిలీజ్ అయినాయి. అప్పుడైతే మరి వీళ్ళు అప్పుడు కొంతమందికి వచ్చినాయి, కొంతమంది స్టూడెంట్స్కి రాలేదు. 7వ తారీఖు ఎవరైతే 7, 8వ తారీఖు, 9వ తారీఖు ఎగ్జామినేషన్ ఉందో వాళ్ళకైతే Admit cards 7, 8 అయితే ఇంజనీరింగ్, 9 బీఆర్కు అయితే ఉంది, మరి ఆర్కిటెక్చరు, ఫైన్ ఆర్ట్స్ అయితే ఉంది. మరి వాళ్ళకైతే రిలీజ్ అయినాయి Admit cards, వాళ్ళు రిలీజ్ చేసుకోవచ్చు. ఒకసారి మనం చెక్ చేద్దాం రిలీజ్. ఇక్కడ చూసినట్టయితే ప్రెస్ రిలీజ్ కూడా ఇచ్చేసారమ్మ వీళ్ళు, ప్రెస్ రిలీజ్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. ఇది రిలీజ్ ఆఫ్ Admit cards 2వ తారీఖు. మరి 7వ తారీఖు మనం ఆల్రెడీ కొంతమంది స్టూడెంట్స్కి అప్పుడే వచ్చినాయి. మరి వచ్చినప్పుడు మరి 7, 8 తారీఖు ఎప్పుడో వచ్చినాయి. కొంతమంది స్టూడెంట్స్ డౌన్లోడ్ చేసుకున్నారు, కొంతమంది స్టూడెంట్స్ డౌన్లోడ్ చేసుకోవాలి. మరి 7వ తారీఖు అయితే మనకి ఫస్ట్ షిఫ్ట్ 9 నుంచి 12 నూన్ వరకు, సెకండ్ షిఫ్ట్ 3 to 6. 8th అయితే ఓన్లీ ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఓన్లీ సెకండ్ షిఫ్ట్ మాత్రమే ఉంటుందమ్మా. 8వ తారీఖుని ఓన్లీ సెకండ్ షిఫ్ట్ ఉంటుంది, ఫస్ట్ షిఫ్ట్ అయితే ఉండదు. మరి ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఆల్ the best చెప్తున్నాను. మరి సబ్స్క్రైబ్, ఇది డౌన్లోడ్ చేసుకోవటం ఎలాగో కూడా ఒకసారి మనం కొంతమంది స్టూడెంట్స్ అడుగుతారు. Download of JEE admit card session 2 ఇక్కడికి వెళ్ళినట్టయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడికి వెళ్ళేసి మనం ప్రెస్ చేసినట్టయితే ఇక్కడ డౌన్లోడ్ బటన్ వచ్చేస్తుంది. మీరు ఇక్కడ అప్లికేషన్ నంబర్ ఇవ్వండి, మీది అప్లికేషన్ నంబర్ కానీ పాస్వర్డ్ ఇస్తే మీకు అడ్మిట్ కార్డు డౌన్లోడ్. ఇది అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఒకటి గమనించగలరు, ఇక్కడ అప్లికేషన్ నెంబర్ ఉంటుంది, ఫాదర్ నేము, మదర్ నేమ్ ఇవన్నీ చూసుకోండి ఒకసారి. డేట్ ఆఫ్ బర్త్ మీరు కానీ, స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ ఏపీనా తెలంగాణ కూడా ఒకసారి తెచ్చుకోండి. Category SC, ST, OBC, open కేటగిరీలో ఉందా ఒకసారి మనం చూసుకోండి. తర్వాత ఇవన్నీ కూడా స్కాన్ కోడ్ ఉందమ్మ, ఇక్కడ క్యూఆర్ కోడ్ కూడా ఇచ్చేసాడు, నేను బ్లాక్ చేశాను. రోల్ నెంబరు, బార్ కోడ్ కూడా ఉంటుంది. ఇక సిగ్నేచర్, మీ సిగ్నేచర్ ఇక్కడ క్లియర్గా ఉందా లేదా ఒకసారి చూసుకోండి. మీ యొక్క సిగ్నేచర్ ఇక్కడ ఉంది. తర్వాత అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే టెస్ట్ సెంటర్. మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం, డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎప్పుడుంది, మీకు డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ 7వ తారీఖు, 7వ తారీఖు ఎగ్జామినేషన్ ఉంది, సెకండ్ షిఫ్ట్. మరి ఈ యొక్క మరి అడ్రస్ కూడా క్లియర్గా చూసుకుని వన్ డే బిఫోరే వెళ్ళిపోండి. రేపే సపోజు 7వ తారీఖు వాళ్ళు రేపే వెళ్ళండి. రేపు 6వ తారీఖు సండే కాబట్టి రేపే వెళ్ళి మీ ఎగ్జామినేషన్ సెంటర్ ఎంత దూరం ఉందో మీ ఇంటికి, మరి అది ఎంత టైం పడుతుంది, హాఫ్ అన్ అవర్ పడుతుందా, 1 అవరా, 1.5 అవరా చూసుకోండి ఒకసారి చెక్ చేసుకుని. మరి ఆ రోజు కన్ఫ్యూజన్ లేకుండా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మరి 7, 8తో మనకి దుకాణం బంద్, క్లోజ్ అయిపోతుంది. మరి ఇక్కడ చూసినట్టయితే ఎంట్రీ గేట్ క్లోజ్ టైం ఇచ్చారు కదా, ఈ డేట్ కూడా ఇచ్చేసారు. ఈ టైంలో మీరు ఆఫ్టర్నూన్ ఎగ్జామినేషన్ వాళ్ళు అయితే 2:30 ముందే వెళ్ళిపోండి, మీ గేట్ లేకపోతే మీకు గేట్ క్లోజ్ అయిపోతుంది. మీరు గేట్ క్లోజ్ అయిపోతుంది. 2 o'clock, 2 o'clock, 1:30 before ఉంటే మంచిది. మరి ఆల్ the best అండి. మరి ఇక్కడ కూడా మరి క్యాండిడేట్ ఫోటో కానీ, క్యాండిడేట్ లెఫ్ట్ హ్యాండ్ తంబ కానీ, క్యాండిడేట్ సిగ్నేచర్ కానీ ఇచ్చేయండి. All the best అండి. Thank you, bye.